telangana సచివాలయంలో కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి revanthreddy మాట్లాడుతూ కలెక్టర్లలో వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన వారున్నారు. telangana సంస్కృతిలో భాగస్వామ్యమైతేనే మీరు ప్రజలకు సరైన సేవలు అందించగలుగుతారు. telangana ను తమ సొంత రాష్ట్రంగా భావించి పనిచేయాలని రేవంత్ కలెక్టర్లను ఆదేశించారు. ప్రజలకు ప్రయోజనం చేకూరేలా మానవీయ కోణంలో మీ నిర్ణయాలు ఉండాలి. ఒక శంకరన్, ఒక శ్రీధరన్లా సామాన్య ప్రజలు ఎప్పుడూ గుర్తుపెట్టుకునేలా మీరు పనిచేయాలని వెల్లడించారు revanthreddy. మాదక ద్రవ్యాలతో పట్టుబడిన నిందితులకు హైదరాబాద్ నార్సింగి పోలీసులు డ్రగ్ టెస్ట్ చేశారు. మొత్తం 6గురికి పాజిటివ్ రాగా అందులో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ తమ్ముడు అమన్ సింగ్ కూడా ఉన్నాడు. దీంతో అమన్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితులకు వైద్య పరీక్షలు చేయించిన అనంతరం పోలీసులు వారిని కోర్టులో హాజరుపరిచారు. ప్రభుత్వ స్కూళ్లలో గత కేసీఆర్ సర్కార్ ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి అల్పాహార పథకాన్ని congress ప్రభుత్వం రద్దు చేయడం దురదృష్టకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సర్కారు బడుల్లో చదువుతున్న విద్యార్థుల కోసం కేసీఆర్ ఈ అద్భుతమైన పథకాన్ని ప్రారంభించారని, కానీ ప్రస్తుత ప్రభుత్వం తమ అనాలోచిత నిర్ణయాన్ని పునః పరిశీలించి అల్పాహార పథకాన్ని తిరిగి అమలు చేయాలని కేటీఆర్ కోరారు. telangana రాష్ట్రంలో ఎల్లుండి నుంచి ఆగస్టు 5 వరకు డీఎస్సీ పరీక్షలు జరగనున్నాయి. మొత్తం 2.79 లక్షల మంది అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. ప్రతిరోజు 26,000 మందికి చొప్పున 2 షిఫ్టుల్లో ఎగ్జామ్ జరగనుంది. మరోవైపు పరీక్ష నిర్వహణలో ఎలాంటి సమస్యలు రాకుండా ఒక జిల్లా వారికి ఒకే రోజు పరీక్ష ఉండేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. లావణ్య అనే యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సినీ నటుడు రాజ్ తరుణ్పై నార్సింగి పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. అయితే కేసు విచారణకు రావాలని ఈ నెల 14న ఆయనకు నోటీసులు పంపారు. ఈ నెల 18 లోపు హాజరు కావాలని పోలీసులు నోటీసుల్లో పేర్కొన్నారు. ఏపీ మంత్రివర్గం ఈ రోజు రెండోసారి భేటీ కానుంది. సచివాలయంలో chandrababu naidu అధ్యక్షతన ఈ మంత్రివర్గ సమావేశం జరగనుంది. మంత్రివర్గ సమావేశంలో ఓట్ ఆన్ అకౌంట్ ఆర్డినెన్స్ కు ఆమోదంపై మంత్రులు చర్చించనున్నట్లు సమాచారం. అలాగే ఎన్నికల ప్రచారం సమయంలో ఇచ్చిన హామీలు, వాటి అమలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపైన మంత్రివర్గంలో చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమావేశం అనంతరం మధ్యాహ్నం 4 గంటలకు చంద్రబాబు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి janasena పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపుతున్నట్టు జోరుగా ప్రచారం సాగుతోంది. దీనికి బలమైన కారణం లేకపోలేదు. ఇంతకాలం తన పర్యవేక్షణలో ఉన్న ఒంగోలు జిల్లా వైకాపా బాధ్యతలను మరో సీనియర్ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పగిస్తూ జగన్ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో బాలినేని తీవ్ర షాక్కి గురయ్యారు. దీంతో ఆయన తన అనుచరులతో ఈ విషయంపై చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్టు ప్రచారం జరుగుతోంది. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాల్సిందేనని, ఇది తన ఆత్మగౌరవానికి సంబంధించిన విషయమని శాంతి భర్త మదన్మోహన్ అంటున్నారు. ఈ వివాదం తేలాలంటే వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డితో పాటు సుభాష్ రెడ్డికి డీఎన్ఏ పరీక్షలు చేయాల్సిందేనని కోరారు. తనకు విడాకులు ఇచ్చినట్లు శాంతి చెబుతున్న మాటల్లో వాస్తవం లేదని, కేవలం మాయమాటలు చెప్పి సంతకం చేయించుకున్నారని స్పష్టం చేశారు. ఐక్యరాజ్యసమితి 79వ సర్వసభ్య ప్రతినిధి సభ అత్యున్నత స్థాయి సమావేశాలకు ప్రధాని modi హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అంతర్జాతీయ వేదికపై సెప్టెంబర్ 26న modi ప్రసంగించనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఐరాస విడుదల చేసిన ప్రొవిజనల్ జాబితాలో భారత ప్రధాని పేరు కూడా ఉంది.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి పైచేయి సాధించగా బీజేపీ రెండో స్థానంతో సరిపుచ్చుకుంది. ఈ ఫలితాలపై రాజ్యసభ మాజీ సభ్యుడు డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి స్పందించారు. భారతీయ జనతా పార్టీలో మనం మన పార్టీ టైటానిక్ షిప్ తరహాలో మునిగిపోవాలని కోరుకుంటే అందుకు సారథ్యం వహించడానికి ప్రధాని నరేంద్ర మోదీయే ఉత్తమమైన వారు. బీజేపీ శాశ్వతంగా మునిగిపోయేలా బీటలు వారుతోందని ఉప ఎన్నికల ఫలితాలు వెల్లడిస్తున్నాయి అంటూ ప్రధాని నరేంద్ర మోదీపై సుబ్రహ్మణ్య స్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని దోడా జిల్లాలోని అటవీ ప్రాంతంలో ఉగ్రవాదులు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో నలుగురు జవాన్లు ప్రాణాలను కోల్పోయారు. జమ్మూ కాశ్మీర్ పోలీసుల Rashtriya Rifles special operations group సైనికులు దేశ అటవీ ప్రాంతంలోని ధరిగోటే ఉర్బాగి వద్ద సంయుక్త కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ప్రారంభించగా ఆ తర్వాత ఎన్కౌంటర్ మొదలైందని, ఉగ్రవాదులతో జరిగిన ఎదురుకాల్పుల్లో తీవ్రంగా గాయపడిన అధికారితో సహా నలుగురు సైనికులు మరణించారని అధికారిక వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐపై త్వరలో నిషేధం విధించనున్నట్లు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటించింది. దేశద్రోహానికి, జాతి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్లు ఆధారాలు లభించడంతోనే ఈ చర్య తీసుకోనున్నట్లు సమాచార మంత్రి అత్తావుల్లా తరార్ వెల్లడించారు. ప్రభుత్వ రహస్యాలను లీక్ చేయడంతో పాటు అల్లర్లకు ప్రేరేపించిందనేందుకు స్పష్టమైన ఆధారాలున్నాయని, అందుకే చర్యలు తీసుకుంటున్నామని సమాచార మంత్రి చెప్పారు. రష్యా ఉక్రెయిన్ మధ్య కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు లభించేలా కృషి చేయాలని భారత్కు అమెరికా విజ్ఞప్తి చేసింది. రష్యాతో ఉన్న దీర్ఘకాల బంధాన్ని అందుకు ఉపయోగించుకోవాలని హితవు పలికింది. చట్టవిరుద్ధమైన ఈ యుద్ధానికి ముగింపు పలికేలా రష్యా అధ్యక్షుడు పుతిన్తో మాట్లాడాలని కోరింది. అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ సోమవారం మీడియా సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేశారు. చంద్రుడిపై ఒక గుహ ఉందని ఇటలీ శాస్త్రవేత్తల బృందం నిర్ధారించింది. భవిష్యత్తులో ఉపగ్రహంపైకి పంపే వ్యోమగాములకు దీనిని షెల్టర్గా వాడొచ్చునని వెల్లడించింది. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా 1969లో ప్రయోగించిన అపోలో 11 చంద్రుడిపై దిగిన ప్రదేశానికి సమీపంలోనే ఈ గుహ ఉందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. టీమిండియా మాజీ క్రికెటర్లు హర్భజన్ సింగ్, యువరాజ్ సింగ్, సురేష్ రైనా ఒక వివాదంలో చిక్కుకున్నారు. ఈ కాంట్రవర్సీ క్రమంగా పెద్దగా మారుతోంది. ఇటీవల వైరల్ అయిన ఒక వీడియోలో వీళ్లు దివ్యాంగులను అపహాస్యం చేశారని విమర్శలు వస్తున్నాయి. ఈ ఆరోపణలపై హర్భజన్ సింగ్ రెస్పాండ్ అయ్యాడు. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియోను డిలీట్ చేశాడు. విమర్శలు రావడంతో సారీ చెప్పాడు. ఆ కంటెంట్తో ఎవరిని హర్ట్ చేయాలన్న ఉద్దేశం లేదని, ఒకవేళ మా వల్ల ఎవరికైనా బాధ కలిగి ఉంటే అందరికీ క్షమాపణలు తెలియజేసుకుంటున్నామని హర్భజన్ సింగ్ ఒక పోస్ట్ పెట్టాడు. టీ20 ప్రపంచకప్ గెలిచి జోష్లో ఉన్న భారత్ జింబాబ్వేపై 4-1తో టీ20 సిరీస్ను గెలిచింది. ఇక శ్రీలంక పర్యటనకు సిద్ధమవుతోంది. లంకతో భారత్ 3 టీ20లు, 3 వన్డేలు ఆడనుంది. జూలై 26 నుంచి టీ20 సిరీస్, ఆగస్టు 1 నుంచి వన్డే సిరీస్ ఆరంభం కానున్నాయి. అయితే ఈ సిరీస్కు టీమిండియా కెప్టెన్గా ఎవరు రానున్నారన్న విషయంపై క్రికెట్ అభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఇందులో భాగంగా స్టార్ క్రికెటర్ హార్దిక్ పాండ్యా పేరు గట్టిగా వినిపిస్తోంది. ఇక భారత్ కోచ్గా గౌతమ్ గంభీర్ ప్రయాణం కూడా ఈ సిరీస్తోనే మొదలవుతుంది. జింబాబ్వేతో జరిగిన టీ20 సిరీస్ను గిల్ నేతృత్వంలోని టీమిండియా 4-1 తేడాతో కైవసం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ టోర్నీలో అద్భుతంగా ఫీల్డింగ్ చేసిన రింకు సింగ్కు fielder of the series award దక్కింది. కోచ్ వివిఎస్ లక్ష్మణ్ చేతుల మీదుగా రింకుకు అవార్డును అందజేశారు.